Sir, Malyadri అనే పేరు మాత్రం నేను ఆల్రెడీ విని వచ్చిన. మీ first year second year BiPC students ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చెప్పారు కెమిస్ట్రీ మాకు ఈజీ అయింది సార్ వల్లనే, సార్ తిట్టినా కూడా తిట్టినట్టు అనిపించదని ఒక అమ్మాయి చెప్పింది నాకు అక్కడ.
ఓకే మేడం. అంటే చెప్పే ఉంటారు ఇది.
చెప్పే ఉంటారు కదా సార్, సార్ కూడా క్లారిటీ ఉంది. చాలా క్యూట్గా తిడతారు తెలుసా సారు అని చెప్తుందామా. ఆమె పేరేందబ్బా, Vaishnavi. Vaishnavi and first year, గుర్తుపెట్టుకోండి సార్ మీరు. ఓకే రైట్.
హ్మ్.
సో
ఆమెకి నిన్నే తిట్టొచ్చాను.
నిన్ననే తిట్టిండంట, అందుకోసమే అట్లా చెప్పినట్టుంది. So V R doctors academy, so ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు?
Last three years madam.
Three years నుంచి ఉన్నారు. సో త్రీ ఇయర్స్లో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసిన డిఫరెన్సెస్ ఏంది మిగతా వాటితో పోలిస్తే? అంతకుముందు ఎక్కడైనా చేసి ఉంటారు కదా మీరు.
ఇక్కడ అకాడమిక్స్ మీద ఎలా అంటే వెరీ కేర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
స్టూడెంట్స్ లిమిటెడ్ ఉంటారు క్లాస్కి.
ఓకే,
కొంచెం మాకు కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది.
<laughs> మీకు కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది.
ఫ్రీడమ్ అంటే work, class teaching freedom ఎక్కువ ఉంటుంది.
Yes yes I know. ఓకే
ప్లస్ షెడ్యూల్ మా చేతుల్లో ఉంటుంది.
ఓకే
స్టూడెంట్కి ఎక్కడ ఏం కావాలో అది మేము అరేంజ్ చేసుకోగలం.
ఓకే ఓకే.
రిమైనింగ్ ఎలా అంటే బయట వాళ్ళు ఎవరో షెడ్యూల్ పంపిస్తారు,
ఇక్కడ పిల్లలు బాగా డౌట్లు అడుగుతారట మిమ్మల్ని,
హ్యాపీగా వాళ్ళు అడగచ్చు. ఫస్ట్ మేము ఇచ్చే ఫస్ట్ ఈ క్యాంపస్ రాగానే వాళ్ళు చెప్పే ఫస్ట్ ఇదే, మీకు ఏది కావాలన్నా జీరో నుంచి స్టార్ట్ చేయండి, టీచింగ్ అయ్యేంత వరకు పర్ఫెక్ట్గా ఎనీ డౌట్ దానికి మేము రెడీ.
ఫ్రీడమ్ అదేనా వాళ్ళకి? ఓకే, ఓహో ఓకే. అండ్ కొంతమంది స్టూడెంట్స్ చెప్పిన విషయం ఏంది అని అంటే, బైపీసీ ఇక్కడ ఒకవేళ చేయాలనుకుంటే ఎవరైనా పిల్లలు అసలు జీరో నాలెడ్జ్తో వచ్చి జస్ట్ అట్లా క్లాస్లో నుంచుంటే జార్ మొత్తం ఫిల్ చేసి ఓవర్ఫ్లో చేసేసి పంపిస్తారు ఇక్కడ మా ఫ్యాకల్టీ అని చెప్తున్నారు.
ఇక్కడ ప్రోగ్రామ్ అదే మేడం, ఫస్ట్ టీచింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు జీరో నుంచి స్టార్ట్ చేయమని చెప్తాం.
ప్రోగ్రామ్ అదేనా?
Any chapter zero to maximum వాళ్ళ స్టాండర్డ్ వరకు వెళ్తాం.
ఓకే, Very nice.
నెక్స్ట్ రివిజన్లో పికప్ చేసుకుంటాం.
So ఇక్కడ పిల్లలకి అంటే ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళు లైక్ కొంతమంది వన్ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి కూడా లాంగ్ టర్మ్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, వేరే దగ్గర ఇంటర్ చేసి
మ్యాక్సిమం సెకండ్ అంటే ఫస్ట్ లాంగ్ టర్మ్ ఇక్కడ వాళ్ళం,
ఫస్ట్ లాంగ్ టర్మా? ఓకే, సో అట్లయినా కూడా
సెకండ్ ఇయర్ వేరే కాలేజీలో ఉండొచ్చు, లాంగ్ టర్మ్ ఇక్కడికి వస్తారు.
సో బేసిక్గా లాంగ్ టర్మ్ చేసే పిల్లల్లో వీళ్ళకి నిజంగా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది సార్. ఒకవేళ వేరే దగ్గర కాలేజ్లో చదువుకున్నప్పటికీ అక్కడ అర్థమయ్యి అర్థం కాక అసలు ఏం చదివినా మనం రెండు సంవత్సరాలు తెలియక అండ్ మంచి స్కోర్ కోసం మంచి మెడికల్ సీట్ కోసం ఇక్కడికి వస్తారు. సో వీళ్ళందరిలో మీరు ఏం ఫీడ్ చేస్తున్నారు బ్రెయిన్లో? What are you feeding exactly?
actually ఇక్కడ ఈ Students అంతా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో డిఫరెంట్ కార్పొరేట్ కాలేజు ఏదో డిఫరెంట్ ఇయర్ నుంచి వచ్చారు.
ఓకే
వాళ్ళకున్న ఇష్యూ ప్రాపర్గా అక్కడ టీచింగ్ బాగాలేక, లేకపోతే first year ఒక ఫ్యాకల్టీ సెకండ్ ఇయర్ ఒక ఫ్యాకల్టీ రావటం, అక్కడ ఇష్యూలు జరగటం, లేకపోతే వీళ్ళు ప్రాపర్గా ఉండకపోవటం, హెల్త్ ఇష్యూలు రావటం, ఇట్లా రకరకాల డ్యామేజ్లు ఉంటాయి.
okay ఓకే ఓకే
అవన్నీ ఇక్కడ ఇన్ టైంలో మేము సిలబస్ కంప్లీట్ చేసి ప్రాపర్గా ముందు మేము చెప్పిన అదే జీరో నుంచి start చేయండి అని అలా కంప్లీట్ చేసిన తర్వాత మాకేంటంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది, కాన్ఫిడెన్స్.
okay ఓకే
అయితే సిలబస్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మేము ఇక్కడే మ్యాక్సిమం వాళ్ళకి ఫుల్ గ్రిప్ ఇస్తాం.
ఓకే ఓకే ఓకే. So
అయిన తర్వాత అందుకే స్టడీ అవర్ అంటే ఆటోమేటిక్ ఏంటంటే క్లాస్ అయిన తర్వాత ప్రతి జీరో ఎనీ డౌట్ ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తాం. మీకు ఏ డౌట్ ఉన్నా అది జీరో అయినా సరే మేము ఏం మాట్లాడడం మీరు అడగండి. అది ఎనీ Doubt, అది heavy అవ్వచ్చు, మరీ లో లెవెల్లో నీకు ఇలాంటి చిన్న డౌట్ రాదా అని డిస్ అసలు ఆ వాయిస్ మా మా దగ్గర నుంచి రాదు.
Wonderful. Okay
మీరు ఏమైనా అడగచ్చు.
okay okay సో బేసిక్ ఏంది అని అంటే ఇంటర్మీడియట్లో మా పిల్లలు ఏం చదివినరో మాకు అర్థమైతలేదు, వాడికి ఏం తెలియదు అసలు. బైపీసీ తీసుకున్నాడు, రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది, పాస్ అయింది, కానీ ఏం అసలు ఏమీ రాదు, ఏ రాదు బి రాదు అనుకున్న పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి మెడికల్ సీట్ కొడుతున్నారు అనేది నిజం అంటారు అయితే.
యాక్చువల్గా మాకు ఇక్కడ ఎవరు స్టూడెంట్సే వీళ్ళంతా ఫిల్ అయ్యి స్టూడెంట్ ద్వారా వస్తారు.
యా యా
ఈ బయట నుంచి ఎవరో స్టూడెంట్స్ తీసుకున్నారు ఏముండవు, స్టూడెంట్ స్టూడెంటే.
మౌత్ పబ్లిసిటీ ఎక్కువ. Okay okay
Last four year five years నుంచి ఫిఫ్త్ ఇయర్ అనుకుంటా, స్టూడెంట్ టు స్టూడెంటే వస్తారు. కానీ ఇంక స్టూడెంట్సే మ్యాక్సిమం ఫిల్ చేస్తారు
ఓకే వండర్ఫుల్ సార్. సో ఒక్కసారి మీ స్టూడెంట్స్తో కూడా మాట్లాడదాం అనుకుంటున్నా సార్ నేను.
హ్యాపీగా.
Thank you sir, thank you so much. Bench మీద చూడండి, అసలు పడుకోవద్దు క్లాస్లో అట. నైస్. సో హాయ్, ఏం పేరు?
హాయ్. శ్రావణి.
సో ఇందాక నేను అడిగిన ప్రశ్నకి నువ్వు ఒకదాన్ని బాగా చేయెత్తినావు టక్కుమని. సో ఒక ఏదో కాలేజ్ ఎంచుకున్నావు నువ్వు, కాలేజ్ పేరు అవసరం లేదు నాకు, అక్కడ నీట్ కోచింగ్ ఉంది అని చెప్పిండ్రు కాబట్టి ఎంచుకున్నావు దాన్ని.
అవును.
బట్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినావు మళ్ళీ లాంగ్ టర్మ్కి, ఎందుకు?
హ్మ్. అక్కడ ఇట్లా పర్టిక్యులర్‌గా స్టడీ అవర్స్ లేవు. Faculty just one hour class అంతే. అది కూడా పర్టిక్యులర్‌గా ఈ ఈ టైంలో వాళ్ళ ఇష్టం. ఎప్పుడు ఫ్రీ ఉంటే వాళ్ళు అప్పుడొచ్చి ఆహ్, ఒక వన్ అవర్ క్లాస్ చెప్తుండే. అందులో అంతా హరి హరిగా క్లాస్ సిలబస్ కంప్లీట్ చేసుకుంటుండే, వెళ్ళిపోతుండే. సర్టెన్ అట్లా డౌట్ సెషన్ అని, అదని ఏం లేకపోతుండే. స్టడీ అవర్స్ ఉండకపోతుండే. మార్నింగ్ నుంచి ఇది చదవాలి అని ఆహ్, పర్టిక్యులర్‌గా అసలు ఏం లేకపోతుండే. ఏదో బాటనీ కూడా అర్థం కాకపోతుండే.
ఓకే
ఎన్నిసార్లు కంప్లెయింట్ చేసినా ఒక్కటే మేడం ఉంటుండే కాలేజ్ చూసుకోవడానికి. పట్టించుకోకపోతుండే.
ఓకే
ఇంగా త ఆయననే బెస్ట్, ఆయననే బెస్ట్, మీరే చదవట్లే అని చెప్పి రివర్స్ ఆహ్, ఇంగ మాకే వస్తుండే అనమాట.
ఓకే
జువాలజీ బానే ఉంటుండే గానీ, ఆ సార్ ఎట్లా అంటే డౌట్స్‌కి అంత ఓపికతో చెప్పేటోడు కాదు.
ఓకే
అరుస్తుండే. ఫిజిక్స్‌కి ఫ్యాకల్టీ మంచి ఫ్యాకల్టీయే. కానీ మేము ఇంటర్ నుంచి ఏదో కరోనా బ్యాచ్ ముందే. నైన్త్, టెన్త్ ఏం లేదు. జస్ట్ ఇంటర్ ఆహ్, హాఫ్ మధ్యలో నుంచి అది కూడా ఐపీ చదువుకొని వెళ్ళినాం. ఆహ్, ఈ ఫిజిక్స్ పైన కూడా ఏమంత గ్రిప్ లేదు.
ఓకే
కానీ ఆ సార్ ఉన్న స్పీడ్‌కి మేము రీచ్ కాకపోతుండే.
ఓకే
ఆయన అంత ప్రశాంతంగా కూర్చొని చెప్పకపోతుండే. ఆయనకున్న బిజీ షెడ్యూల్‌లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. ఇట్లా క్లాస్ చెప్పేస్తుండే వెళ్ళిపోతుండే. ఆహ్, ఇంక మేమే అటు పడి, ఇటు పడి అదేదో నేర్చుకొని చేద్దాం చేద్దాం అని. కెమిస్ట్రీ మాత్రం మేడమే చెప్తుండే.
ఎన్ని మార్కులు వచ్చినాయి మొత్తం మీద అక్కడ చేసినప్పుడు?
Three fifty eight.
Three fifty eight వచ్చినాయి.
హ్మ్.
Okay right. So అక్కడ ఎన్ని తిప్పలు పడి అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి లాంగ్ టర్మ్ చేస్తున్నావు నువ్వు.
హ్మ్.
ఫస్ట్ ఇయర్ అయినా ఇది long term?
Second long term.
Second long term ఇది?
ఆ! ఫస్ట్ లాంగ్ టర్మ్ అక్కడ.